Hi friends, welcome to Telugu web. Mahabharatam దర్శకధీరుడు rajamouli dream project. మహాభారతం లాంటి బిగ్ ప్రాజెక్టుకు సన్నాహకంగానే బాహుబలి లాంటి సినిమాను ఇండస్ట్రీకి రాజమౌళి పరిచయం చేశారంటూ ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో చర్చలు నడిచాయి. అయితే మహాభారతాన్ని తీసే ఆలోచనేది తనకిప్పుడు లేదని, మరో పదేళ్లు పడుతుందని కొన్నాళ్ల క్రితం రాజమౌళి ప్రకటించారు కూడా. అయితే ఈలోపు మహాభారతాన్ని తీస్తున్నామంటూ మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ ప్రకటించారు. ఇప్పటికే షూటింగ్ స్టార్ట్ చేసేందుకు సన్నాహాలు కూడా మొదలుపెట్టేశారు. మరి మహాభారతంపై రాజమౌళి మనసులోని మాటేంటి? ఈ విషయాన్ని ఇటీవల ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ప్రసారమైన open heart with RK కార్యక్రమంలో వెల్లడించారు రాజమౌళి. అప్పుడు తాను అన్న పదేళ్లలో రెండు సంవత్సరాలు తగ్గించి మరో ఎనిమిదేళ్లలో మహాభారతాన్ని తీస్తానంటూ చెప్పుకొచ్చారు. మహాభారతం ప్రాజెక్ట్ అంటే తనకు చాలా ఇష్టమని, అయితే ఇప్పటికిప్పుడు ఆ సినిమాను తీసే ఉద్దేశం లేదని చెప్పారు. చిన్నప్పటి నుంచి మహాభారతంపై రకరకాల వెర్షన్స్ చదివానని, చూశానని, అది మనసులో మెగా మెగా ప్రాజెక్ట్ లాగా నాటుకుపోయిందని రాజమౌళి చెప్పారు. అలాంటి పెద్ద ప్రాజెక్టును ఇప్పుడే పెట్టుకోవాలంటే కష్టమని అన్నారు. ఆ సినిమాను టెక్నికల్గా హ్యాండిల్ చేయగలనా అనే అనుమానం ఉందని అన్నారు. ఇందులో కేవలం స్టార్లను పెట్టుకుంటే సరిపోదని, ఆ పాత్రలకు ఎవరు సరిపోతారో వారిని తీసుకొని సినిమా కోసం మౌల్డ్ చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇది చాలా పెద్ద సవాల్ అని కూడా అన్నారు. మహాభారతంపై అందరి మనసుల్లోనూ నాటుకుపోయిన దాన్ని తీసేసి మహాభారతం అంటే ఇది అని చూపించగలగాలని చెప్పారు. మరి అలా చూపించే శక్తి, సమయం తనకు ఉందా అంటే అనుమానం ఉందని జక్కన చెప్పుకొచ్చారు. ఇవన్నీ ఎలా ఉన్నా మహాభారతాన్ని మాత్రం ఖచ్చితంగా చేస్తానని, అయితే దానికి ఎనిమిదేళ్ల సమయం పడుతుందని క్లారిటీ ఇచ్చారు రాజమౌళి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.